అందరూ ప్రజాప్రతినిధులు దయచేసి ఎవరున్నారు?
సార్.
RK Roja మేడం గారు మన ఈ చేయూత స్వాగతం పలకాలని అందరికీ కోరుతున్నాం. దయచేసి
మా
ఖాళీ లేకుండా అందరూ చైర్స్ నింపాలి.
బాగా పండ్రాడా
అలాగే మన గౌరవ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే మన ఎంపీపీ గారిని, ఎంపీపీ గారు వడమాలపేట, అలాగే రమేష్, మనోహర్ రెడ్డి, మోహన్.
రాత్రి 1 గంట
అదేవిధంగా వేదిక పైన ఉన్న అతిరథ మహారథులకి, అదేవిధంగా జిల్లా అధికారులకి నా ధన్యవాదములు. జగన్మోహన్ రెడ్డి గారు 29 రాష్ట్రాలు ఉన్నాయి. దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే ఆ రోజు అందరూ కూడా హేళన చేశారు. నుండి మనకు పైప్ లైన్ రావాలంటే 1,85,00,000 రూపాయలతో మేడం గారు ఆ పనులు కూడా పూర్తి చేశారు. ఆ విధంగా తర్వాత 14th finance లో 4,85,00,000 వస్తే పూర్తిగా మున్సిపాలిటీ ఆ డబ్బు మొత్తం ఖర్చు పెట్టి లెక్కలు ఉన్నాయి. ఆ తర్వాత 15th finance
ముందుకు రండి, పని చేస్తుందని.
అందరూ కొంచెం బ్యాక్ వస్తే ఫుల్ ఫ్రేమ్ వస్తుందిరా.
తీసుకో, నువ్వు అంటే మధ్యలో తీసుకో.
జై జగన్! జగనన్న నాయకత్వం!
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై జగన్, జై జై జగన్.
ఆ విధంగా రోజమ్మ గారు చెప్పారు, మన పుత్తూరు ప్రజలకి నీళ్ళ కోసం.
Close, don't close.
చూడాలి. Thank you so much. ఆయన చేయలేరు కదా, ఇప్పుడు మనం చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ బాగా సపోర్ట్ చేయాలి. సరే, ఓకే. ఇద్దరు వస్తా వస్తా, అయ్యాక వస్తా నేను.
పోయా.
వస్తా, ఇంకొకటి మీటింగ్ అయ్యాక. సరే.